ఇక 72 గంటల పాటు నాన్ స్టాప్ గా వర్షం కురవబోతున్నదన్న ముచ్చట ఎప్పుడైతే ఎరికైందో జనాలు మాత్రం మస్తు బుగులు పెట్టుకున్నారు. ఇక రాబోయే రోజులు ఇంకా కష్టం ఉంటాయి, బయటికి అనవసరంగా ఎళ్ళకుండి చాలా అర్జెంట్ అయితేనే రండి తప్ప ఎవ్వరు రోడ్ల మీద తిరగొద్దు, చాలా తక్లీఫ్ అయితే ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి revanthreddy సారు వాతావరణ శాఖ అధికారులతోని అందరితోని సమీక్ష సమావేశాలను నిర్వహణ చేస్తున్నాడు.
ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వానల వల్ల పబ్లిక్ మస్తు అవస్థలు పడుతున్నారు. 72 గంటల దనక ఏకధాటిగా వర్షం పడబోతున్నదన్న మాట ఏదైతే ఉన్నదో ఈ భారీ వర్షాలు పబ్లిక్ ను భయభ్రాంతులకు గురి చేసేటట్టే ఉన్నది. ఏదో ఒక పని మీద మనకు దినం బయటనే ఉంటది. అటువంటిది ఇప్పుడు రోడ్ల మీదకు పోతే మళ్ళా ఇంటికి ఎప్పుడు వస్తామో అనేది కూడా ముచ్చట తెలవకుండా పురాగా ట్రాఫిక్లల్లా ఇరుక్కబోయే పరిస్థితి ఉన్నాయి. ఎక్కడికక్కడ రోడ్డు రవాణాలు స్తంభన అయిపోయినాయి. మరీ ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నోళ్ళు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలను తీసుకొని వీలైతే ఏరే స్థావరాలకు పోయి ఆలోచన కూడా చెయ్యుండ్రని చెప్పి హెచ్చరికలను జారీ చేస్తున్నారయ్యా. ఇక ఈ భారీ వర్షాలతోని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సీఎం revanthreddy సారు సమీక్ష సమావేశాలను జరుపుతున్నాడు. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నాడు. ఇంకా అంతనే కాకుండా పబ్లిక్ కోసానికని కొన్ని జాగ్రత్తలు సూచనలు కూడా చేస్తున్నాడు సీఎం revanthreddy సారు. మరి సార్ ఏమంటున్నాడో మీరే ఇనుండ్రి.
రెడ్డి గారికి సూచన చేస్తున్న స్కూల్స్ కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలన్నా, హాలిడేస్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి. అదేవిధంగా IT professionals కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి. వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి. మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, నేను special chief secretary IT and వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసుకొని IT కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ 2-3 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి, వాళ్ళని అలర్ట్ చేయండి. సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో IT కంపెనీలు టచ్లు ఉంటాయి కాబట్టి వీలైతే సైబరాబాద్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి. దాంతో ఏంటంటే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది.
ఇంటిరా సాధ్యమైనంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయనీకనే ఇంట్రెస్ట్ చూపెట్టుండ్రి తప్ప అనవసరంగా రోడ్ల మీదకి రాకుండా. ఎక్కువ మంది పబ్లిక్ రోడ్ల మీదకి వస్తే ట్రాఫిక్ బాగా వెరుగుడుతోని తక్లీఫ్లు బాగా అయితే కంట్రోల్ చేసుడు కష్టమవుతుంది. కాబట్టి మాక్సిమము 2-3 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమే ఆలోచన చేయండి. ఇంకంతనే కాకుండా స్కూళ్లకు ఒకవేళ పరిస్థితి బాగా లేకపోతే ఇంకా పెద్దగా వర్షాలు వస్తే మాత్రం సెలవులను ప్రకటన చేయుండ్రని ఎప్పుడే కాకుండా ఇక వర్షాలకు సంబంధించిన జాగ్రత్తలు సూచికలు చేసుడే కాదు అధికారులను అప్రమత్తంగా ఉండమని హెచ్చరికలు ఇచ్చిండు. ఏదేమైనా కొంచెం ఈ వర్షాల బాధ తగ్గేదానిక జాగ్రత్తగా మాత్రం ఉండమని చెప్తున్నారయ్యా. ఇక ఎందుకైనా మంచిదే కానీ బయటికి పోయే పని ఏదన్నా ఉంటే మనకి ఎంత అవసరమో పోవాలా వద్దా 1కి 4 సార్లు ఆలోచన చేసి ప్రయాణం కట్టుకోండి పైలమని చెప్తున్నారయ్యా అధికారులు.